రాష్ట్రంలో కాంగ్రెస్ నాయకుల తీరు రోజురోజుకి వివాదాస్పదం అవుతున్నాయి. ఖమ్మం జిల్లా కల్లూరులో జరిగిన ఘటన దిగ్భ్రాంతికి గురి చేసింది. కల్లూరు ఎస్ఐ హరితపై కాంగ్రెస్ నాయకుడు చేయి చేసుకోవడం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. వివాదాన్ని పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తున్న సమయంలో కాంగ్రెస్ నాయకుడు కన్ను మిన్ను తెలియకుండా ఎస్ఐ హరిత పట్ల అనుచితంగా ప్రవర్తించడం వంటి ఘటనలు గతంలో ఎన్నడూ చోటు చేసుకోలేదు. ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటూ పోలీసు శాఖ అధికార పార్టీ నేతలకు అత్యధిక ప్రాధాన్యత ఇవ్వడం వల్లనే ఇలాంటి ఘటనలకు ఆస్కారం ఏర్పడుతుంది. బదిలీపై పోలీస్ అధికారులు రాగానే బొకేలు శాలువాలతో వాలిపోవడం రివాజ్గా మారింది. అక్కడ నుంచి తమ సెటిల్మెంట్లకు రాచబాట వేసుకుంటూ అధికారులను తమకు అనుకూలంగా మలుచుకుని పైరవీకారులుగా అవతారం ఎత్తుతున్నారు. దీంతో పోలీసు శాఖ కదర్ తగ్గిపోవడంతో నాయకులు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. మహిళలకు రక్షణ కల్పించాల్సిన పోలీసులకే రక్షణ కరువైతే పరిస్థితి ఏంటని ప్రశ్నలు తలెత్తుతున్నాయి. కల్లూరులో కావరం ఎక్కిన కాంగ్రెస్ నాయకుని తీరుపై Journalist T V C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
రాష్ట్రంలో ప్రజాపాలన కాస్త పక్కదారి పడుతుందనేది గత కొన్ని రోజుల నుంచి చూస్తున్న ఘటనలు స్పష్టం చేస్తున్నాయి. తాజాగా ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గ పరిధిలోని కల్లూరులో జరిగిన ఘటన నిజంగా ఒక సంచలనంగా మారిందని చెప్పవచ్చు. ఎందుకంటే వివాదాలు కొనసాగుతూనే ఉంటాయి, వివాదాలు ఆపేందుకు పోలీసులు వెళ్తూనే ఉంటారు. కానీ సాక్షాత్తు ఒక మహిళా ఎస్ఐ మీద ఒక కాంగ్రెస్ నాయకుడు దాష్టికాన్ని పాల్పడటం నిజంగా సభ్య సమాజంలో ఒక తలవంపుగా చెప్పవచ్చు. ఎందుకంటే మహిళలకు రక్షణ కల్పించాల్సిన పోలీసులకే రక్షణ లేకపోతే ఎలా అనే ప్రశ్నలు కూడా తలెత్తుతున్నాయి. గత ఏడాదిన్నర కాలంలో కాంగ్రెస్ పాలనలో పలు సందర్భాలలో కొన్ని ఘటనలు చోటు చేసుకున్నాయి. తాజాగా జరిగిన కల్లూరు ఏదైతే హోటల్ సమీపంలో జరిగిన వివాదం కాస్త కాంగ్రెస్ నాయకుడు ఏకపక్షంగా కండకావరంతో మహిళా ఎస్ఐ హరిత మీద చేయి చేసుకోవడం నిజంగా సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కేవలం తమ ప్రభుత్వం ఉంది, తాము ఏం చేసినా చెల్లుతుంది, అధికారులు తమ చెప్పు చేతుల్లో ఉన్నారనే ఒక బలుపు ఉండటం వల్లనే ఇటువంటి ఘటనలు పునరావృతం అవుతున్నాయి. ఎందుకంటే పోలీస్ శాఖలో ఉన్న వివిధ స్థాయి అధికారులు కూడా పోస్టింగ్ల కోసం ఎమ్మెల్యేల చుట్టూ, మంత్రుల చుట్టూ తిరగటం వల్ల కూడా ఈ మధ్యకాలంలో విపరీత ధోరణికి దారితీస్తుందని చెప్పవచ్చు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో అదే తంతు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే తంతు. పోస్టింగ్ల కోసం ఎప్పుడైతే పాకులాడుతున్నామో ఆ అధికారంలో ఉన్న ఏదైతే పార్టీ ఉందో ఆ పార్టీ నాయకులకు మన మీద ఒక చులకన భావం ఏర్పడుతుంది. హరిత విషయంలో కూడా అదే ఘటన, ఏదైతే హోటల్ ముందు జరిగిన వివాదంలో ఆమె సర్ది చెప్పేది ప్రయత్నం చేసేటప్పుడు కొంత పిచ్చి పిచ్చిగా ఉందా, చెప్తే వినవా అని శుతిమెత్తగా మందలిస్తూ తన పోలీసు భాషని కంట్రోల్లో పెట్టుకుంటూ వివాదాన్ని సద్దుమణిగించే ప్రయత్నం చేస్తున్న సమయంలో నీకు తిక్క తిక్కగా ఉందంటూ తిరిగి రాము అనే కాంగ్రెస్ నాయకుడు కండకావరంతో మాట్లాడి నా సందర్భంలో ఎస్ఐ హరిత చేయి చేసుకోవటం, వితిన్ సెకండ్స్లో తిరిగి అదే కాంగ్రెస్ నాయకుడు రాము ఎస్ఐ నెట్టివేయటం నిజంగా ఒక దౌర్భాగ్యమైన పరిస్థితి. మహిళలకు రక్షణ కల్పించాల్సిన పోలీసులకే, మహిళా పోలీసులకే బహిరంగ ప్రదేశాల్లో రక్షణ లేకపోవడం అనేది ఒక్కసారి పోలీస్ శాఖ రివ్యూ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇటువంటి ఘటనలు ఒకటి రెండు చోట్ల జరిగినప్పుడు మిగిలిన ప్రాంతాల్లో కూడా ఆహా ఏమవుతుందిలే, మన ప్రభుత్వం ఉంది, మన ఎమ్మెల్యేలు ఉన్నారు, మన మంత్రులు ఉన్నారు, ఎవరో ఒకరు మనకు కాపాడతారనే ఒక వితండవాదం మొండిధైర్యంతో ముందుకు వెళ్తే భవిష్యత్తులో పోలీసులకు కూడా రక్షణ లేకపోతే ఇక పోలీస్ శాఖ ఇక ప్రజలకేం రక్షణ కల్పిస్తుందనే ఒక ప్రశ్న కూడా తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఇటువంటి ఘటనలు ఏదైనా పునరావృతం అయితే ప్రభుత్వం ఏదైనా, పార్టీ ఏదైనా, మంత్రి ఎవరైనా, ఎమ్మెల్యే ఎవరైనా don't care అంటూ పోలీస్ శాఖ కఠినంగా వ్యవహరిస్తే తప్ప ఇటువంటి ఘటనలకు పులి స్టాప్ పెట్టే అవకాశం లేదు. ఇప్పటికైనా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇది పెను సంచలనంగా మారింది, మహిళా ఎస్ఐ మీదనే బహిరంగ ప్రదేశంలో దురుసుగా ప్రయత్నించడమే కాక ఆమె నెట్టివేసే ప్రయత్నం చేయడం కూడా నిజంగా సభ్య సమాజం తలదించుకునేదే. ఇక భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా పోలీస్ శాఖ ఏ వ్యక్తి అయినా, ఏ నాయకుడైనా, ఏ పార్టీ అయినా సీరియస్గా తీసుకొని సంబంధిత వ్యక్తులు చట్టం పరిధి దాటితే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటే తప్ప ఇటువంటి ఘటనలకు పులి స్టాప్ పడే అవకాశం లేదు. ఇప్పటికైనా పోలీస్ శాఖ ప్రతిష్ట మరింత ఇనుమడింపజేయాలంటే పోలీస్ శాఖలో పనిచేస్తున్న ఉద్యోగస్తులకు, అధికారులకే సాధ్యమవుతుంది. కాబట్టి ఇటువంటి ఘటనలు ఖండించడంతో పాటు ఇటువంటి ఘటనలకు పాల్పడిన వ్యక్తుల పట్ల కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.